హలో హలో ఫ్రెండ్స్, ఈరోజు దేవాలయాల్లో ఉండేటువంటి పాండ్స్ గురించి చెప్తాను. అంటే చెరువులు లాంటివి ఉంటాయి కదా, పుష్కరిణిలు అంటారు కూడా, పుష్కరిణి అంటారు. మనం తిరుపతిలో కూడా చూడవచ్చు. ఇంచుమించు ప్రతి దేవాలయంలో కూడా ఒక మాదిరి దేవాలయంలో కంపల్సరీ ఈ వాటర్ ఉన్నటువంటి పాండ్స్ ఉండేవి, చెరువులు లాంటివి ఉండేవి ఒకప్పుడు. కొన్ని కొన్ని పూడిపోయాయి కాలక్రమేణా పట్టించుకోకపోవడం వల్ల. కొన్ని ఇప్పటికీ ఉన్నాయి. రాయలసీమలో కొన్ని టెంపుల్స్లో ఉన్నాయి. తర్వాత తిరుపతికి చెప్పక్కర్లేదు, పుష్కరిణి అదంతా. అలాగే తమిళనాడులో చూస్తే కూడా చాలా దేవాలయాల్లో ఈ పుష్కరిణులు ఉంటాయి. అంటే వాటర్ నిండినటువంటి మంచి చెరువులు లాంటివి ఉంటాయి అన్నమాట. అక్కడ మరి కాళ్ళు కడుక్కోవడం, చేతులు కడుక్కోవడం, లేకపోతే స్నానం చేయటం ఇలాంటివన్నీ చేసేవాళ్ళు ఒకప్పుడు. ఇది ఈ రోజున కొత్తగా ఏర్పాటైనటువంటిది కాదు. కొన్ని వందల ఏళ్ల నుంచే భారతదేశంలో ఈ టెంపుల్స్ దగ్గర ఇలాంటి పుష్కరిణులు నిర్మించేవాళ్ళు. టెంపుల్ పక్కన రెక్టాంగులర్ షేప్లో ఉంటాయి కొన్ని, కొన్ని ఏమో చతురస్రం టైప్లో చాలా పెద్దగా కట్టేవాళ్ళు అలాగా. అవి సరే దేవుని యొక్క అవసరాలకు పనికొచ్చాయి. అట్ the same time వాళ్ళు పూర్వీకులు అనమాట. ఏదైనా మామూలుగా చెప్తే జనాలు వినరని చెప్పేసి దేవుడి పేరు మీద చెప్తే కొన్ని వింటారని, లేకపోతే దాన్ని పరిరక్షిస్తారని చెప్పి అలా కొన్ని పెట్టుంటారని చెప్పి అనిపిస్తుంది. ఎందుకంటే ఈ మధ్య ఒక పుస్తకం చదివాను నేను. ఏంటంటే సాక్రెడ్ వాటర్స్ అని చెప్పి ఒక పుస్తకం, అనీషా స్వైన్ అని చెప్పి ఒక ఆవిడ రాసింది. అంటే వివిధ దేవాలయాల్లో ఎందుకని పుష్కరణలు నిర్మించారు, దాని యొక్క అవసరం ఏమిటి, ఏ ఉద్దేశంతో నిర్మించారు, అదన్నీ కూడా చక్కగా రాసింది ఆవిడ. సరే, రకరకాల యాంగిల్స్లో ఆవిడ రాశారు. నాకు అనిపించింది ఏంటంటే ఒక ఎన్విరాన్మెంటల్ బ్యాలెన్స్ అనండి, ఎకలాజికల్ బ్యాలెన్స్ అనండి, అదంతా కూడా దేవుడి పేరు మీద వాళ్ళు పూర్వీకులు పెట్టారనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఇప్పుడు ఇంకుడు గుంటలని అవి ఇవి అంటున్నాం చూడండి, భూగర్భ జలాలు ఇంకిపోతున్నాయి, వర్షపు నీరుని మనం పరిరక్షించుకోవాలి, దాన్ని లోపలికి పంపించాలంటే ఇంకుడు గుంటలు తవ్వుకోవాలని ఇప్పుడు చెప్తున్నాం మనం. అలాంటివన్నీ కూడా ఒకానొక టైంలో వాళ్ళు కనిపెట్టి ఇలాంటి నిర్మాణాలు చేశారని చెప్పి నాకు అనిపిస్తుంది. వాటర్ని సంరక్షించి లోపలికి పంపించటం, భూమి లోపలికి. చూడండి, ప్రతి విలేజ్లోనూ ఒకప్పుడు తప్పనిసరిగా ఇంచుమించు ఒక గుడి ఉండేది. ఆ గుడికి ఒక మాదిరి గుడి తప్పనిసరిగా పుష్కరిణి లాంటిది ఉండేది. ఇప్పుడు మనకు కనిపించట్లేదు అనుకోండి, చాలా పూడిపోయి ఉంటాయి, కానీ ఉండేది, పుష్కరిణి అనేది ఉండేది, చెరువు లాంటిది.
దానివల్ల అనమాట ప్రతి విలేజ్లో అట్లా ఉండటం వల్ల చూడండి ఆటోమేటిక్గా వర్షపు నీరు కూడా అనమాట చాలా వరకు లోపలికి దిగుతుంది. అట్లా భూగర్భ జలాలు కూడా పరిరక్షించడానికి అదొక మార్గం అట్లా ఎంచుకున్నారు ఆ రోజుల్లో అనిపిస్తుంది. వాళ్ళు డైరెక్ట్గా చెప్పకపోవచ్చు, సైంటిఫిక్ టెర్మినాలజీ ఇప్పుడు మనం ఉపయోగించే టెర్మినాలజీ అని ఉపయోగించకపోవచ్చు, కానీ వాళ్ళకి అవగాహన ఉంది ప్రకృతి మీద. కాబట్టి కేవలం కాళ్ళు చేతులు కడుక్కుంటానికో స్నానం చేయడానికో కాదు పుష్కరిణి అనేటువంటిది. ఆ వంక మీద కూడా అది కూడా కలిసి వస్తుందని చెప్పి రెండింటి పరంగా ప్రకృతిని పరిరక్షించడం, వాటర్ని లోపలికి దింపడం, భూగర్భ జలాలు ఇంకిపోకుండా, అట్ the same time భక్తులకు కూడా ఈ విధంగా పనికి రావటం, ఆ వాటర్స్ అక్కడికి వచ్చిన వాళ్ళు ఆ వాటర్స్ ఉపయోగించుకునే అట్లా రెండు రకాలుగా చేశారని చెప్పి అనిపించింది. మీరు కొన్ని టెంపుల్స్కి వెళ్ళండి, ఇప్పుడు కూడా అవి పరిరక్షింపబడుతున్నాయి మంచిగా. కొన్ని అసలు పెద్ద పెద్ద టెంపుల్స్లో అయితే చాలా పెద్ద పెద్ద పాండ్స్ ఉన్నాయి, చెరువులు లాంటివి, అంటే అనుబంధంగా ఉంటాయి. మీరు ఒరిస్సాలతో కూడా చాలా టెంపుల్స్లో మనకు కనిపిస్తాయి. తమిళనాడులో వెళ్ళండి, తమిళనాడులో కూడా చాలా టెంపుల్స్లో మీకు ఈ పాండ్స్ కనిపిస్తాయి. కేరళలో కూడా పద్మనాభ స్వామి ఆలయం దగ్గరికి వెళ్ళండి, చాలా పెద్దదన్నమాట అక్కడ ఉండేటువంటి పాండ్. అలా పూర్వీకులు ఆ శిల్పులు కానివ్వండి, అప్పుడు ఆర్కిటెక్ట్స్ వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు. వాళ్ళు ప్రకృతిపరమైనటువంటి విషయాల్లో కూడా చాలా సటిల్ నాలెడ్జ్ ఉన్నవాళ్ళు వాళ్ళు అని చెప్పి మనకు అనిపిస్తుంది. కేవలం మనం ఒక గుడి అనేది కాకుండా ఆ మిగతా వాటిని కూడా లోతుగా ఆలోచిస్తే అనేక రకాలైనటువంటివి ఆ విధంగా ఎకలాజికల్ బ్యాలెన్స్ కాపాడటానికి అట్లాంటి రకరకాలుగా కూడా ఆ నిర్మాణాల్లో పెట్టారు పూర్వీకులు అనిపిస్తుంది. మీరు ఎప్పుడైనా ఏ ఆలయానికి వెళ్ళినా ఇవి గమనిస్తూ ఉండండి. అక్కడ పెట్టినటువంటి రకరకాలైనటువంటివి మరి ఆ స్ట్రక్చర్స్లో చాలా మరి spirituality at the same time beyond spirituality కూడా మరి మన హ్యూమన్ లైఫ్ పనికొచ్చేటటువంటిది కూడా కొన్ని నిర్మాణాలు చేశారు వాళ్ళు. అది మనం చాలా సటిల్గా ఆలోచించాలి. ఆలోచిస్తే అనమాట మన పూర్వీకులు ఎంత తెలివైన వాళ్ళు, ఎంత ముందు చూపుతో ఒక్కొక్కటి చేశారని చెప్పి అర్థం అవుతుంది. ప్రతిదాన్ని మనం తీసి పారేయని అవసరం లేదు. పూర్వపు ప్రతీది గొప్పదనం లేవు, అట్ the same time పూర్వపు ప్రతీది కూడా యూజ్లెస్ అని చెప్పి అంటాం కూడా చాలా తప్పు. దాన్ని ఒక బ్యాలెన్స్డ్ మైండ్తో ఆలోచిస్తే కనుక పూర్వంలో కూడా అనమాట అంత చక్కగా ఆలోచించారు. Long back our ancestors had thought of ecological balance and sort of the things.
అంటే ఎవరికంటే కూడా మేధస్సులో భారతీయులు తీసిపోలేదంటానికి ఇలాంటివన్నీ కూడా అన్నమాట మనకి సా సాక్షాత్కారంగా ఈ రోజుకి ఉన్నాయి. కాబట్టి మనం ఎక్కడికి వెళ్ళినా మనకి యాన్షియంట్కి సంబంధించి, పూర్వానికి సంబంధించి ఏమి కనపడినా దాని వెనక ఏదో ఒక అంతరార్థం ఉంటుంది. దాన్ని మనం అర్థం చేసుకోవడానికి ట్రై చేయాలి అని అనిపించింది నాకు ఇదంతా కూడా చదివిన తర్వాత, ఆ పుస్తకం చదివిన తర్వాత. దాని పేరు సాక్రెడ్ వాటర్స్, సాక్రెడ్ వాటర్స్ అనీషా స్వైన్ అని చెప్పి ఒక అమ్మాయి రాసింది. వీలైతే చదవండి. ఈ మన ఇప్పుడు అంతా అమెజాన్లో వచ్చేస్తున్నాయి కదా ఇవన్నీ కూడా, కాబట్టి అది కూడా ఒక మంచి సౌకర్యం మనకు. వీలైతే చదవండి. Thank you very much. Have a nice day.